చలి కారణంగా తాను దావోస్ వెళ్ళలేదని లోకేష్ నిరూపిస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటా అని వైసీపీ మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ సవాల్ విసిరారు బ్రాండ్ ఇమేజ్ తో కాదు బ్రాండ్ మేళంతో చంద్రబాబు లోకేష్ సమ్మిట్ కు వెళ్లారని ఎద్దేవా చేశారు పండుగ పేరుతో అశ్లీల నృత్యాలు చేయిస్తే బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుందా అని ప్రశ్నించారు లేదా బీసీ జనార్దన్ రెడ్డి గారు చూస్తున్నటువంటి ఐఎన్ఐ కానీ లేదా సవిత గారు సవిత సరిత ఆవిడ పేరు తెలియదు సవిత గారో సవిత గారు ఆవిడ చూస్తున్నటువంటి హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ కానీ ఈ నాలుగు ఐదు సంబంధించినటువంటి శాఖలకి నేను మంత్రిగా పనిచేసామని మాట్లాడుతూ దావోస్ గత ప్రభుత్వంలో మేము రెండు వేల ఇరవై రెండు మే మాసంలో దావోస్ వెళ్ళాం జగన్మోహన్ రెడ్డి గారి డెలిగేషన్తో నేను సంబంధించినటువంటి శాఖ మంత్రిగా ఫైనాన్స్ మినిస్టర్ గారు నేను అలాగే మిగిలినటువంటి మా ఐఏఎస్ ఆఫీసర్స్ ఆ రోజు అందరూ కూడా వెళ్ళాం రెండు వేల ఇరవై రెండు మే మళ్ళీ రెండు వేల ఇరవై మూడు జనవరిలో దావోస్కి ఇన్విటేషన్ వస్తే ఆరు నెలల ముందే కదా వెళ్ళాం కాబట్టి వారి తాలూకా బృందం అంతా కూడా చేసింది ఆ రోజు అడిగితే కొన్ని విషయాలు వారితో మాట్లాడినప్పుడు చంద్రబాబు నాయుడు గారి తాలూకా హంగామా వారి పబ్లిసిటీ పిచ్చి వారు చేసినటువంటి మార్కెటింగ్ గురించి కొన్ని విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది చెప్తే అప్పటి నుంచి నేనేదో దావోసులో చలిగా ఉంటుంది కాబట్టి మేము వెళ్ళలేదు అనేటువంటి మాట చెప్పినట్టుగా ఒక తప్పుడు ప్రచారాన్ని లోకేష్ వారి తాలూకా భజన బృందం అంతా కూడా చేయడం మొదలుపెట్టింది నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తా ఉన్నాను లోకేష్ వస్తాడో లేకపోతే వాళ్ళకి మిత్ర బృందం వస్తుందో లేకపోతే వారు చెప్పినటువంటి వారు వస్తారో నేను దావోస్ వెళ్ళినప్పుడు అక్కడ చలిగా ఉంటుంది కాబట్టి మేము వెళ్ళట్లేదు అనేటువంటి మాట ఎక్కడన్నా అని ఉంటే ఎందుకంటే మీరు అందరూ ఆ రోజు ఉన్నారు నేను నా పత్రికా సమావేశం ఇక్కడ ఉన్నటువంటి వారు చాలామంది ఉన్నారు ఎక్కడన్నా అని ఉన్నట్టు చూపిస్తే నేను రాజకీయాల నుంచి మానేస్తాను ఛాలెంజ్ నేను నలభై సంవత్సరాలు వయసు నాడు నాకు ఇంకో ఇరవై ఇరవై సంవత్సరాలు రాజకీయం చేసేటువంటి అవకాశం ఉంది ఇదే లోకేష్ ఇదే ప్రపంచ వేదిక మీద ఇదే జూరిక్లో డావోస్లో ఏదైతే నిన్న ప్రకటన చేశాడో నా మీద ఆరోపణ చేశాడో అది కానీ నిరూపించేటువంటి ఆ శక్తి ఆయనకు ఉంటే నేను మాట్లాడినట్టుగా ఎక్కడన్నా ఆ విజువల్ చూపిస్తే నేను మాట్లాడలేదు అనేటువంటి విజువల్స్ మీ దగ్గర ఉన్నాయి ఎందుకంటే నేను మాట్లాడిన టోటల్ కంటెంట్ అంతా కూడా మీ రికార్డింగ్స్ లో ఈ యూట్యూబ్ లో ఎక్కడ కాని అక్కడ దొరుకుతాయి నేను ఆ మాట అన్నట్టుగా ఎక్కడన్నా చూపిస్తే ఈ రోజే చెప్తున్నా ఈ రోజే నా లాస్ట్ డే రాజకీయాల్లో నిరూపించకపోతే నువ్వు క్షమాపణ చెప్తావా నీకు ఆ ధైర్యం ఉందా సిగ్గు అనిపించట్లేదు నీకు ఒక ముఖ్యమంత్రి కొడుకుగా ఉండి ఈ ఫేక్ న్యూస్ ని ఈ ఫేక్ వార్తల్ని లేకపోతే ఈ ఆ కట్ కాపీ పేస్ట్ మెటీరియల్ని తీసుకుని వచ్చి తప్పుడు ప్రచారం చేసి నువ్వు దాన్ని రాజకీయంగా లబ్ధి పొందేటువంటి ప్రయత్నం చేస్తావా సో వీటన్నిటి కూడా త్వరలోనే సమాధానాలు దొరుకుతాయి మీరు చేసినటువంటి పాపాలు మీరు చేస్తున్నటువంటి అన్యాయాలు అక్రమాలు ప్రజలకు చేస్తున్నటువంటి అన్యాయం అంతా కూడా ఈ రెండు సంవత్సరాల్లో ప్రజలు తెలుసుకున్నారు తప్పకుండా రానటువంటి కాలంలో వీటన్నిటికీ కూడా జవాబు ప్రజలు ఇస్తారనేటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వెళ్ళిన పని చూసుకొని రావాలి రాష్ట్రం కోసం రాష్ట్ర భవిష్యత్తు కోసం రాష్ట్ర అవసరాల కోసం మీరు వెళ్ళినటువంటి పనేంటి మీరు చేస్తున్నటువంటి పనులేంటి సో దయచేసి ఇప్పటికన్నా ఈ పనికి మాటలు మానేసి ఈ పనికి ఈ ఆరోపణలు మానేసి మీ గురించి మీరు డప్పు కొట్టుకోవడం మానేసి మీ గురించి మీరు భజనలు చేసుకోవడం మానేసి రాష్ట్ర అవసరాలు రాష్ట్ర ప్రయోజనాలు రాష్ట్ర పెట్టుబడుల గురించి బుర్రబెట్టమని చెప్పి మరొకసారి ఈ ప్రభుత్వ పెద్దల్ని మీ ద్వారా ఈ సందర్భంగా కోరుతా ఉన్నా థ్యాంక్ యూ ప్రచారం జరగట్లేదు కదా జీవో ఇచ్చారు కదా అదే చెప్తున్నాను కదా సొమ్ము అల్లుడు దానం చేసినట్టు వీరికి కావలసినటువంటి సంస్థలకి వీరు లోపాయి గారిగా చేసుకున్నటువంటి ఒప్పందాలు చేసుకున్నటువంటి సంస్థలకి కారు చౌకగా లేదా ఉచితంగా మొన్న మొన్న మా సోదరి ఉదయండి ఉదయ అని అడిగినట్టున్నాడు ఆ ప్రశ్న సార్ తొంభై తొమ్మిది పైసలుగా వేస్తానంటే మొత్తం తొంభై తొమ్మిది పైసలుగా ఇస్తాను ఏం చేస్తావు సార్ అని అడుగుతున్నాడు అంటే ఎవ ఎవరు సొమ్మది అదేమి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలోకి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉంటే చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్రంలో హాస్తులన్నీ రాసిచ్చేసినట్టు కాదు లేదా చంద్రబాబు నాయుడు గారు కొడుక్కి ఆ హాస్తులన్నీ రాసిచ్చినట్టు కాదు ఆయన ఎవరు కావాలంటే వారికి దానం చేసుకోవడానికి అది రాష్ట్ర ప్రజల తాలూకు సొత్తు ఈ రాష్ట్రం ఈ పబ్లిక్ ప్రాపర్టీ అది దానికి కస్టోడియన్ గా ఉండాల్సినటువంటి అవసరం ఉంది ఆ రోజు మేము వచ్చినప్పుడు దాన్ని నిబంధనలకు విరుద్ధంగా ఉందని చెప్పి రద్దు చేస్తే కోర్టు ఏమని ఆదేశించింది నిబంధనలు ఏ రకంగా ఉంటే ఆ రకంగా దాన్ని ఎలకేషన్ చేయండి అని చెప్పించింది దాన్ని దాన్ని పాటించకుండా మన సొంత సంస్థ కాబట్టి మనం ఇచ్చేస్తామని అంటే ఇచ్చేస్తే వాళ్ళు ఇచ్చితే ఇచ్చేస్తారు మేము వచ్చినప్పుడు మేము ఏం చేయాలో మేము చేస్తాం అది మేము గతంలో మేము చెప్పాం కదా ఏదన్నాది నిబంధనలకు విరుద్ధంగా జరిగింది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం వారికి కావాల్సినటువంటి సంస్థలకి వారికి కావాల్సినటువంటి యాజమాన్యాలకి వారికి ఏ రకంగా కావాలో వారి సొంత ఆస్తులు హెరిటేజ్ ఆస్తులు ఇచ్చి మనం హెరిటేజ్ సంస్థ ఉన్నాయి కదా ప్రాపర్టీస్ మా బైవరంలో ఉన్నాయి కసింకోట దగ్గర ఉన్నాయి పది ఎకరాలు ముప్పై ఎకరాలు ఉంది అక్కడ ఇచ్చిమ్మనండి ఒక ఐదు ఎకరాలు ఎకరాలు వందల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూములు వాల్యూ ఉన్న దగ్గర మీకు నచ్చినట్టుగా ఇచ్చేస్తానంటే సమయం వచ్చినప్పుడు నిర్ణయాలు జరుగుతూ ఉంటాయి నేను చెప్పాను నువ్వు నువ్వు లేటుగా వస్తావు నువ్వు రాకముందు చెప్పాను నా ప్రజల తరఫున మా తరపున మా సలహా ఏంటంటే ప్రపంచ వేదికల మీదకి వెళ్ళినప్పుడు ఆ వేదికల మీదకి వెళ్ళినప్పుడు మనం చెప్పాల్సింది ఏంటంటే మన రాష్ట్రం మన రాష్ట్రంలో ఉన్నటువంటి అవకాశాలు మన రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులు మన రాష్ట్రంలో ఉన్నటువంటి పాలసీసు వీటన్నిటినీ కూడా ఆ ప్రపంచ వేదికల మీద మనం ఆ వేదిక మీద మాట్లాడినప్పుడు వాటిని అన్నింటినీ కూడా చెప్పి మా ప్రాంతానికి వస్తే ఈ అవకాశాలు వస్తాయి ఈ మీరు ఈ అడ్వాంటేజెస్ మీకు అనేటువంటి చెప్పి వారిని ఆకర్షించి ఆ పెట్టుబడులు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయాలి తప్ప వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి లేదా ఆ గుడివాడ అమర్